కోటి జన్మల పుణ్యఫలం లభిస్తే తప్ప మహాశివరాత్రి నాడు మోక్షపురి కాశీలో మన పేరు మీద పూజ జరిగే మహద్భాగ్యం మనకు కలగదు. మహాశివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో ఒక్కసారి రుద్రాభిషేకం చేస్తేనే అనంతమైన పుణ్యం లభిస్తుంది. అటువంటిది పదకొండు మంది ఋత్వికులతో అత్యంత నిష్ఠతో కూడిన మహన్యాసపూర్వక ఏకవింశతి ఉత్తర శత అంటే నూట ఇరవై ఒక్క సార్లు రుద్రాభిషేకం జరగడం సామాన్యమైన విషయం కాదు. రుద్రం ప్రతిధ్వనించే హోమంలో పాల్గొనడం అంటే ఆ కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహం మనపై ఉన్నట్లే. నిత్రా తెలుగు క్యాలెండర్ శ్రీదియ హోమం వారి ఐదవ వార్షికోత్సవ మహాశివరాత్రి హోమానికి ముందుగా రిజిస్టర్ చేసుకున్న అదృష్టవంతులకు కాశీలో సహస్ర మృతిక లింగార్చనలో అభిషేకించిన వెయ్యి ఎనిమిది నర్మదా బాణలింగాలను ప్రసాదంతో పాటు అందించబడును. మహాశివరాత్రి సందర్భంగా కాశీక్షేత్రంలో జరిగే ఈ మూడు రోజుల హోమాది కార్యక్రమాలలో ఇప్పుడే గోత్రనామాలతో మహాశివరాత్రి హోమానికి రిజిస్టర్ అవ్వండి. కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహం పొందండి. వేద పండితులచే సంకల్పము మరియు గోత్రనామ పఠనాన్ని, హోమాది కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించండి. హోమాది కార్యక్రమాల అనంతరం భక్తులకు ప్రసాదము పదిహేను రోజులలో పోస్ట్ లేదా కొరియర్ ద్వారా అందించబడును.